Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా ఖమ్మం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. బీరం బుల్స్, బీరం వెంకటరెడ్డి గారండి, సూర్యపల్లె గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండి వీరి చిరునామా. And combined Moparthi Venkateswarlu and company, Moparthi Naveen Kumar గారి ఆరుపళ్ళ గిత్త అండి, కంబైన్డ్ జత. ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.